రన్యా రావు కేసులో కొత్త కోణం, బంగారం కొనుగోలుకు హవాలా మార్గంలో చెల్లింపులు. దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తరలిస్తూ అరెస్టైన కన్నడ నటి రన్యా రావు కేసులో మరో కీలక కీలక విషయం వెలుగులోకి వచ్చింది. విదేశంలో ఆమె బంగారం కొనుగోలు చేసేందుకు హవాలా డబ్బులు వినియోగించినట్లు విచారణలో తెలిసింది. స్వయంగా రన్యా రావు దీన్ని అంగీకరించినట్లు డిఆర్ఐ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. బంగారం కొనుగోలు కోసం హవాలా మార్గం ద్వారా నగదు బదిలీ చేసినట్లు రన్యా రావు అంగీ అంగీకరించారనేసి డిఆర్ఐ తెలిపింది. నటి బెయిల్ పిటిషన్పై విచారణ సందర్భంగా డిఆర్ఐ తమ విచారణలో తేలిన విషయాలను న్యాయస్థానానికి వివరించింది. అయితే బెయిల్ పిటిషన్ వేసినాక దానిపైన బెయిల్ పిటిషన్పై విచారణ జరుగుతున్న సమయంలో డిఆర్ డిఆర్ఐ న్యాయవాది కోర్టుకు ఈ విషయాన్ని తెలిపారు. బంగారం కొనుగోలుకు కూడా హవాలా రూపంలో డబ్బును తరలించారనేసి కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అక్రమంగా బంగారాన్ని తీసుకొస్తూ బెంగళూరు ఎయిర్పోర్ట్లో రన్యా రావు అధికారులకు చిక్కిన సంగతి తెలిసింది. ఆమెని మార్చి మూడున అధికారులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో మరో నిందితుడు రాజ్ తరుణ్కు రాజ్ తరుణ్ రాజ్కు సారీ not Raj Tarun Tarun రాజ్కు ఆమె ఆర్థిక సాయం చేసినట్లు విచారణలో తెలిపింది. ఆమె పంపిన డబ్బుతోనే అతడు దుబాయ్ నుంచి హైదరాబాద్ వెళ్ళాడని అధికారులు ఆరోపించారు. బ్యాంకాక్ జెనీవా బ్యాంకాక్ జెనీవాకు బంగారాన్ని అక్రమంగా రమా రవాణా చేసేవారని పేర్కొన్నారు పేర్కొన్నారు. హోటల్ వ్యాపారి తరుణ్ రాజ్, రన్యా రావు స్నేహితులని, వీరిద్దరూ రెండు వేల ఇరవై మూడులో దుబాయ్లో వీరా డైమండ్స్ ట్రేడింగ్ ఎల్ఎల్సి అనే ట్రేడింగ్ కంపెనీని స్థాపించారు. వ్యాపార భాగస్వాములుగా కొనసాగుతూనే దీనిని నిర్వహిస్తున్నారని విచారణలో తేలింది. ఈ స్మగ్లింగ్ కేసులో రోజుకో కొత్త విషయం బయటకు వస్తుంది. ఆమె హవాలా మార్గాల్లో నగదు నగదు చెల్లించి బంగారం కొనుగోలు చేసినట్లు తాజాగా డిఆర్ఐ డిఆర్ఐ అధికారులు కోర్టుకు తెలిపారు. అయితే అలాగే రన్యా రావు వేసిన బెయిల్ పిటిషన్ కూడా బెయిల్ తీర్పు కూడా రిజర్వ్ కోర్టు రిజర్వ్ చేసి పెట్టింది. దుబాయ్ నుంచి అక్రమంగా బంగారాన్ని తీసుకొస్తూ పట్టుబడిన నటి రన్యా రావు బెయిల్పై బెయిల్ అర్జీపై న్యాయవాది తీర్పును రిజర్వ్ చేశారు. రన్యా రావుకు బెయిల్ ఇవ్వకూడదు అనేసి డిఆర్ఐ తరఫున న్యాయవాది కోర్టుకు వాదనలు వినిపించారు. ఆమెపై ఉన్న ఆరోపణలు పరిగణలోకి తీసుకుంటే తక్షణమే బెయిల్ ఇవ్వడం సాధ్యం కాదని పేర్కొన్నారు. ఈ కేసులో నటిని ఇరికించేందుకు కుట్ర జరుగుతుందని ఆమె తరపు న్యాయవాది కిరణ్ జవలి వాదించారు. తీర్పున ఇరవై ఏడున ప్రకటిస్తామని న్యాయవాది వెల్లడించారు. అయితే బంగారంలోకి అక్రమంగా తీసుకొస్తూ పట్టుబడ్డారు నటి రన్యా రావు. ఈమెపై తీవ్రమైన ఆరోపణలు కాకుండా రోజుకొక మలుపు, ఈ కేసు రోజుకొక మలుపు తిరుగుతుంది. అక్రమంగా బంగారంలోకి భారత్లోకి బంగారం తీసుకురావడమే కాకుండా ఈమె బంగారం కొనుగోలుకు హవాలా రూపంలో భారత్ నుంచి దుబాయ్కి హవాలా రూపంలో డబ్బును తరలించినట్టు కూడా ఈమెపై నమోదైన మరొక అభియోగం నమోదైంది. అయితే దుబాయ్లో ఈమె వీరా డైమండ్స్ అనే ఒక కంపెనీ పేరుతో ఒక వీరా డైమండ్స్ ట్రేడింగ్ ఎల్ఎల్సి పేరుతో ఒక కంపెనీ స్థాపించి ఇతను ఈమె ఫ్రెండ్ తరుణ్ రాజ్ ఈమె ఇద్దరు భాగస్వామ్యుల భాగస్వామ్యంగానే ఇప్పుడు ఆ సంస్థ కొనసాగుతుంది దుబాయ్లో. అయితే వీరు బ్యాంకాక్, జెనీవాకు కూడా వీళ్ళు బంగారాన్ని అక్రమంగా రవాణా రవాణా చేసేవారనేసి పేర్కొన్నారు. అంటే డిఆర్ఐ వీళ్ళు పోలీసుల విచారణలో బ్యాంకాక్, జెనీవాకు కూడా వీరు అక్రమంగా బ్యాంక్ బంగారాన్ని రవాణా చేస్తారనేసి చేసేవారనేసి విచారణ వెల్లడైందనేసి, రన్యారావు కూడా అది విచారణ విచారణలో ఒప్పుకుందనేసి అధికారులు తెలిపారు. సో ఇప్పుడు ఇది ఇంకా ఎన్ని రోజులు ఈ ఈ కేసులో ఎన్ని మలుపులు తిరుగుతాయనేసి చూద్దాం. కానీ ఇప్పట్లో ఆమెకు బెయిల్ వచ్చే అవకాశం లేనట్లే తెలుస్తుంది. ఎందుకంటే ఈమెపై నమోదైన సెక్షన్స్ కానివ్వండి, ఈమె చేసిన అక్రమ రవాణా కానీ హవాలా కానేసి ఇవన్నీ నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద వస్తుందని తెలుస్తుంది. చూద్దాం.